క్వాలిఫైయర్ వన్లో ఆర్సీబీ చేతిలో దారుణంగా ఓడిపోయి మేము ఓడింది జస్ట్ ఒక మ్యాచ్ మాత్రమే, యుద్ధాన్ని కాదని చెప్పి ఆర్సీబీ ఇండైరెక్ట్గా వార్నింగ్ పంపించాడు. అంతేకాదు, రీసెంట్గా ముంబైతో జరిగిన మ్యాచ్లో బౌల్ట్, బూమ్రా లాంటి బౌలర్స్కి కూడా చుక్కలు చూపించి తన విధ్వంసకరమైన బ్యాటింగ్తో ముంబై ప్లేయర్స్కే కాదు, అక్కడే ఉండి మ్యాచ్ చూస్తున్న నీతా అంబానీకి కూడా చెమటలు పట్టేలా చేశాడు. అతడే shreyas iyer. ప్రస్తుతం దేశవ్యాప్తంగా shreyas iyer గురించే చర్చ జరుగుతుంది. కెప్టెన్ అయిన మొదటిసారి ఢిల్లీని ఫైనల్ వరకు తీసుకెళ్లి ఆ తర్వాత కోల్కతాతో కప్ కొట్టించి ఇప్పుడు పంజాబ్ టీంని ఫైనల్ వరకు తీసుకొచ్చి ఈ సాలా కప్ నమ్దే అని చెప్పుకునే ఆర్సీబీతో రివెంజ్ తీర్చుకోవడానికి అయ్యర్ తయారయ్యాడు. ఇంత సూపర్ ఫామ్లో ఉన్న అయ్యర్ని ఇండియా ఇంగ్లాండ్ టెస్ట్లకి సెలెక్ట్ చేయలేదు బీసీసీఐ. దీని వెనుక బీసీసీఐ పెద్దలు, team India head coach Gautam Gambhir హస్తముందా? బీసీసీఐతో కలిసి గంభీరే అయ్యర్కు ఏ ఛాన్సులు రాకుండా చేస్తున్నాడా? గంభీర్ వల్లే కప్ తెచ్చిపెట్టిన అయ్యర్ని కోల్కతా టీం వదిలేసిందా? అసలు అయ్యర్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? క్రికెట్లోకి ఎలా వచ్చారు? హీరో అవ్వాలని అనుకుని క్రికెటర్ ఎందుకు అయ్యాడనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయ్యర్ పూర్తి పేరు శ్రేయాస్ సంతోష్ అయ్యర్. అతని ముద్దుగా అందరూ యంగ్ వీరు అని పిలుస్తారు. ఇక అయ్యర్ పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరం డిసెంబర్ ఆరవ తేదీన ముంబైలోని చెంబూర్ అనే ప్రాంతంలో జన్మించాడు. తండ్రి పేరు సంతోష్ అయ్యర్. ఈయన ఒక బిజినెస్ మ్యాన్. తల్లి పేరు రోహిణి అయ్యర్. అలాగే అయ్యర్కు ఒక చెల్లి శ్రేష్ఠ కూడా ఉంది. ఇక అయ్యర్ ఫాదర్ ఒక బిజినెస్ మ్యాన్ అయినప్పటికీ అతని చిన్న వయసులో మాత్రం వాళ్ళది ఒక మిడిల్ క్లాస్ కుటుంబం. అలాగే వాళ్ళ ఫ్యామిలీ రూట్స్ అనేవి కేరళలోని త్రిశూర్ అనే ప్రాంతంలో ఉన్నాయి. ఇక అయ్యర్కు చిన్న వయసులోనే క్రికెట్పై చాలా ఆసక్తి కలిగింది. దీంతో అతను నాలుగేళ్ల వయసు నుండే బ్యాట్ పట్టి గల్లీలో క్రికెట్ ఆడడం స్టార్ట్ చేశారు. అలాగే అతని తండ్రికి కూడా క్రికెట్ అంటే ఇష్టం ఉండడంతో అయ్యర్ను బాగా ఎంకరేజ్ చేసేవారు. ఎప్పుడు టీవీలో క్రికెట్ మ్యాచ్ వచ్చినా కానీ తండ్రి కొడుకులు కలిసి వీక్షించేవారు. సరిగ్గా ఈ టైంలోనే అయ్యర్ మొదటిసారి సచిన్ టెండూల్కర్ బ్యాటింగ్ చూశాడు. అంతేకాకుండా ముంబై నుండి వచ్చిన ఆ లెజెండ్ బ్యాటింగ్కు నాలుగేళ్ల shreyas iyer ఫిదా అయిపోయాడు. ఎప్పటికైనా సచిన్ టెండూల్కర్లా ఒక పెద్ద బ్యాట్స్మ్యాన్ ఇవ్వాలని గట్టిగా ఓ గోల్ పెట్టుకున్నాడు. అయితే అయ్యర్కు స్టార్టింగ్లో సరిగ్గా బ్యాటింగ్ చేయడం వచ్చేదే కాదు. దీంతో గల్లీ క్రికెట్లో అతని ఫ్రెండ్స్ అయ్యర్ను ఒక బాల్ బాయ్లా ట్రీట్ చేసి ఎక్కువగా బ్యాటింగ్ ఇవ్వడానికి ఇష్టపడేవారు కాదు. కానీ మెల్లగా ఏదోలా బ్యాటింగ్ చేయడం నేర్చుకున్న అయ్యర్ తన ఫ్రెండ్స్తో పాటు తన తండ్రిని కూడా చాలా ఇంప్రెస్ చేశాడు. అలాగే గల్లీ క్రికెట్లో ఒక మంచి ప్లేయర్గా పేరు సంపాదించి ఇరుగు పొరుగు వారిని ఎంటర్టైన్ చేసేవాడు. ఇక చిన్న వయసులో డాన్ బాస్కో హై స్కూల్లో చదువుకున్న అయ్యర్ జూనియర్ క్రికెటర్గా కూడా పరుగుల వరద పారించాడు. దీంతో అతని తండ్రి అయ్యర్కు ప్రొఫెషనల్ క్రికెట్ కోచింగ్ ఇప్పించి ఎప్పటికైనా తన కొడుకును ఒక గొప్ప క్రికెటర్గా చూడాలని కలలు కనేవాడు. ఇక రెండు వేలవ సంవత్సరంలో టీమిండియా ఫార్మర్ క్రికెటర్ అయిన ప్రవీణ్ ఆమ్రే పద్మాకర్తో కలిసి ఒక క్రికెట్ అకాడమీని స్థాపించారు. అంతేకాకుండా ముంబైలో ఉన్న యంగ్ టాలెంటెడ్ క్రికెటర్స్ను ఎంకరేజ్ చేయడం కోసం తక్కువ ఫీజుతో ప్రతి ఏటా ఇరవై ఐదు మంది కుర్రాలను తన అకాడమీలో జాయిన్ చేసుకునేవారు. ఇక ఈ క్రమంలోనే సంతోష్ అయ్యర్ శ్రేయస్ను ఒక గొప్ప క్రికెటర్ను చేయాలని ఆమ్రేను కోరారు. దీంతో అయ్యర్పై స్పెషల్ ఫోకస్ పెట్టిన ఆమ్రే తొందరగానే అతని టాలెంట్ను గుర్తించాడు. అంతేకాకుండా అతన్ని ఒక స్పెషల్ ప్లేయర్గా ట్రీట్ చేసి అన్ని రకాల బ్యాటింగ్ టెక్నిక్ను నేర్పించారు. ఇక ఆర్ఐపి కాలేజ్లో తన గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్న అయ్యర్ కాలేజ్ లెవెల్ క్రికెట్లో విధ్వంసకర బ్యాటింగ్ చేసేవాడు. బౌలర్ ఎవరైనా సరే లెక్క చేయకుండా బౌండరీల మీద బౌండరీలు కొడుతూ పరుగుల వరద పారించాడు. దీంతో అతని ఫ్రెండ్స్ అంతా అయ్యర్ను వీరేంద్ర సెహ్వాగ్తో పోలుస్తూ అతనికి యంగ్ వీరు అనే నిక్ నేమ్ను కూడా పెట్టారు. ఇక ఈ పోడర్ కాలేజీలోనే చదువుకుంటున్న రోజుల్లో తన కాలేజ్ టీంకు అతని బ్యాటింగ్ పవర్తో ఎన్నో ట్రోఫీలు అందించిన అయ్యర్ ముంబై తరఫున డొమెస్టిక్ క్రికెట్లో ఆడేందుకు ఎంపికయ్యాడు. ఇక అయ్యర్ రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ముంబై తరఫున తన లిస్ట్ ఏ డెబ్యూ చేశాడు. అంతేకాకుండా ఆ ఏడాది జరిగిన విజయ్ హజారే ట్రోఫీలో యాభై నాలుగు పాయింట్ ఆరు సున్నా యావరేజ్తో బ్యాటింగ్ చేసిన అతను రెండు వందల డెబ్బై మూడు పరుగులు సాధించాడు. ఇక అదే ఏడాది యూకే టూర్కు కూడా వెళ్లిన అయ్యర్ ట్రెంట్ బ్రిడ్జ్ తరపున కేవలం మూడు మ్యాచ్లోనే తొంభై తొమ్మిది సగటుతో బ్యాటింగ్ చేసి ఏకంగా రెండు వందల తొంభై ఏడు పరుగులు సాధించాడు. అంతేకాకుండా ఒక మ్యాచ్లో నూట డెబ్బై ఐదు పరుగుల వ్యక్తిగత స్కోరు సాధించి ట్రెంట్ బ్రిడ్జ్ తరఫున ఒక అరుదైన రికార్డును కూడా క్రియేట్ చేశాడు. ఇక అదే ఏడాది డిసెంబర్ నెలలో ముంబై తరఫున తన ఫస్ట్ క్లాస్ డెబ్యూ చేసిన అయ్యర్ మొదటి రెండు మ్యాచ్లలో చాలా దారుణంగా ఫెయిల్ అయ్యాడు. కానీ అప్పటి ముంబై కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా అయ్యర్ను బ్యాక్ చేసి అతనికి మరిన్ని అవకాశాలు కల్పించాడు. దీంతో మెల్లగా ఆ ఏడాది రంజీ ట్రోఫీలో సెట్ అయిన అయ్యర్ ఆ ఎడిషన్లో ఏకంగా ఎనిమిది వందల తొమ్మిది పరుగులు సాధించాడు. ముఖ్యంగా ఆ సీజన్ మొత్తం విధ్వంసకర బ్యాటింగ్ చేసిన అయ్యర్ యాభై పాయింట్ ఐదు ఆరు సగటుతో తన డెబ్యూ సీజన్లోనే రెండు సెంచరీలతో పాటు ఆరు హాఫ్ సెంచరీలు కొట్టాడు. దీంతో రెండు వేల పదిహేను ఐపీఎల్ యాక్షన్లో ఢిల్లీ డేర్ డెవిల్స్ టీం అతని ఏకంగా రెండు పాయింట్ ఆరు కోట్ల రూపాయల భారీ మొత్తాన్ని వెచ్చించి అతన్ని కొనుగోలు చేసింది. నిజంగా ఈ యాక్షన్ అతని కెరియర్కు ఒక అతిపెద్ద టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఏడాది జరిగిన ఐపీఎల్లో అయ్యర్ నెక్స్ట్ లెవెల్ బ్యాటింగ్ చేశాడు. ఆ సీజన్ స్టార్ట్ అవ్వకముందే తన ఫింగర్ ఫ్రాక్చర్ అయినా కానీ ఆ నొప్పిని భరిస్తూనే బ్యాటింగ్ చేసిన అయ్యర్ తన డెబ్యూ సీజన్లోనే emerging player of the year అవార్డును సొంతం చేసుకున్నాడు. ఇక ఆ సీజన్లో ఢిల్లీ తరపున పద్నాలుగు మ్యాచ్లు ఆడిన అతను నాలుగు వందల ముప్పై తొమ్మిది పరుగులు సాధించి ఢిల్లీ డేర్ డెవిల్స్ టీంలో ఒక కీ ప్లేయర్గా మారిపోయాడు. ముఖ్యంగా అతని బ్యాటింగ్ చూసి దిగ్గజాలు సైతం చాలా ఇంప్రెస్ అయ్యారు. ఇక ఐపీఎల్ క్రికెట్ ఫామ్ని డొమెస్టిక్ క్రికెట్లో కంటిన్యూ చేసిన అయ్యర్ రెండు వేల పదిహేనవ సంవత్సరంలో జరిగిన రంజీ ట్రోఫీలో రికార్డుల మోత మోగించాడు. ఆ ఏడాది ఏకంగా డెబ్బై మూడు పాయింట్ మూడు తొమ్మిది యావరేజ్లో బ్యాటింగ్ చేసిన అతను పదమూడు వందల ఇరవై ఒకటి పరుగులు సాధించాడు. దీంతో రంజీ క్రికెట్ హిస్టరీలో సింగిల్ సీజన్లో పదమూడు వందల కంటే ఎక్కువ పరుగులు చేసిన రెండో బ్యాట్స్మెన్గా అయ్యర్ ఒక అతిపెద్ద రికార్డును క్రియేట్ చేశాడు. అంతేకాకుండా ఆ సీజన్లో నాలుగు సెంచరీలతో పాటు ఏడు హాఫ్ సెంచరీలు చేసిన అయ్యర్ ఒక్కసారిగా ఇండియన్ డొమెస్టిక్ క్రికెట్లో ఒక హాట్ టాపిక్గా మారిపోయాడు. అయినా కానీ అతనికి టీమిండియా తరపున ఆడే అవకాశం రాలేదు. దీంతో నిరుత్సాహపడిన అతను తర్వాత రెండు వేల పదహారు సంవత్సరంలో జరిగిన ఐపీఎల్లో పెద్దగా రాణించలేకపోయాడు. అలాగే డొమెస్టిక్ క్రికెట్లో కూడా కొంచెం డౌన్ఫాల్ ఎదుర్కొన్నాడు. అయితే రెండు వేల పదిహేడవ సంవత్సరంలో తిరిగి తన ఫామ్ అందుకున్న అయ్యర్ ఆ ఏడాది జరిగిన ఐపీఎల్లో పన్నెండు మ్యాచ్ల్లోనే మూడు వందల ముప్పై ఎనిమిది పరుగులు సాధించాడు. దీంతో ఆ ఏడాది అతనికి ఆస్ట్రేలియాలో జరిగిన మూడు రోజుల ప్రాక్టీస్ టెస్ట్ మ్యాచ్లో ఆడేందుకు అవకాశం దక్కింది. ఇక ఆ మ్యాచ్లో తన బ్యాటింగ్ పవర్ చూపించిన అయ్యర్ కేవలం రెండు వందల పది బంతుల్లోనే రెండు వందల రెండు పరుగులు సాధించి ఆస్ట్రేలియాతో టెస్ట్ సిరీస్ ఆడేందుకు కూడా సెలెక్ట్ అయ్యాడు. బట్ బ్యాడ్ లక్ కొద్దీ అతనికి ఆ సిరీస్లో డెబ్యూ చేసే ఛాన్స్ రాలేదు. అయితే అదే ఏడాది నవంబర్ నెలలో న్యూజిలాండ్పై తన టీ ట్వంటీ డెబ్యూ చేసిన అయ్యర్ ఆ మ్యాచ్లో బ్యాటింగ్ చేయలేదు. అలాగే ఆ తర్వాత జరిగిన మూడు మ్యాచ్లలో కూడా పెద్దగా ఆకట్టుకోలేకపోయాడు. కానీ రెండు వేల పదిహేడవ సంవత్సరంలోనే శ్రీలంకపై తన వన్డే డెబ్యూ చేసిన అయ్యర్ మొదటి మ్యాచ్లో ఫెయిల్ అయినా కానీ రెండో మ్యాచ్లో ఎనభై ఎనిమిది పరుగులు సాధించి తన మొట్టమొదటి అంతర్జాతీయ అర్ధ సెంచరీని పూర్తి చేశాడు. ఇక ఆ తర్వాత కూడా అడపాదడపా మన టీమిండియా తరపున ఆడిన అయ్యర్ రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఢిల్లీ క్యాపిటల్స్ కెప్టెన్గా మారాడు. ఆ ఏడాది ఐపీఎల్లో సీజన్ మధ్యలోనే కెప్టెన్సీ నుంచి తప్పుకున్న గంభీర్ ఇరవై నాలుగేళ్ల అయ్యర్ను కెప్టెన్గా చేసి అతని కెరియర్ను మార్చేశాడు. అది ఎంతలా అంటే ప్రజెంట్ ఐపీఎల్లో Iyer one of the most successful captain. I P L రెండు వేల ఇరవై రెండు సీజన్ నుంచి అతన్ని కెప్టెన్గా దక్కించుకునేందుకు చాలా ఫ్రాంచైజీలు ఆరాటపడుతున్నాయి. ఎందుకంటే అయ్యర్ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఢిల్లీ క్యాపిటల్స్ టీంను మొట్టమొదటిసారి ఫైనల్స్కు తీసుకెళ్లాడు. అలాగే ఐపీఎల్లో కెప్టెన్గా యాభై మూడు పాయింట్ ఆరు ఐదు విన్ పర్సెంటేజ్ సాధించి ఢిల్లీ క్యాపిటల్స్కు ఎన్నో మధురమైన విజయాలను అందించాడు. ఇక ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో కోల్కతా నైట్ రైడర్స్ టీంకి కెప్టెన్గా బాధ్యతలు స్వీకరించి ఆ జట్టును ఫైనల్కి తీసుకువెళ్లడమే కాకుండా ఆ సంవత్సరం కోల్కతా నైట్ రైడర్స్ కప్ కొట్టేలా చేశాడు. కానీ ఆ తర్వాత అయ్యర్ని కోల్కతా టీం వదిలేసింది. దాంతో ఈ సంవత్సరం జరుగుతున్న ఐపీఎల్కి పంజాబ్ జట్టు అయ్యర్ని ఇరవై ఆరు పాయింట్ ఏడు ఐదు కోట్లు పెట్టి కొనుక్కొని అతనికే కెప్టెన్సీ బాధ్యతలు ఇచ్చింది. రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ఇప్పటి వరకు పదిహేను మ్యాచ్లు ఆడిన shreyas iyer ఐదు వందల పదహారు పరుగులు సాధించి పంజాబ్ కింగ్స్ టీంకి కెప్టెన్గా అత్యధిక పరుగులు చేసి పాయింట్స్ టేబుల్లో తన టీంను మొదటి స్థానంలో నిలిపాడు. అలాగే క్వాలిఫైయర్ టూ మ్యాచ్లో ముంబై ఇండియన్స్పై కేవలం నలభై ఒక బంతుల్లోనే ఎనిమిది సిక్స్లు ఐదు ఫోర్లతో ఎనభై ఏడు పరుగులు సాధించి ముంబై నిర్దేశించిన రెండు వందల నాలుగు పరుగుల టార్గెట్ను పంతొమ్మిది ఓవర్లతో పూర్తి చేసి సంచలన విజయం అందించి తన టీంను ఫైనల్కి తీసుకువెళ్లడంలో కీలక పాత్ర పోషించాడు. జూన్ మూడున జరగబోయే ఫైనల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో తాడో పేడో తేల్చుకోనున్నారు. ఇక ఇంటర్నేషనల్ క్రికెట్ విషయానికి వస్తే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పద్దెనిమిదవ తేదీన వెస్టిండీస్తో జరిగిన ఒక వన్డే మ్యాచ్లో ఒకే ఓవర్లో నాలుగు సిక్సర్లు ఒక ఫోర్ కొట్టిన అయ్యర్ రోస్టన్ చేంజ్ వేసిన ఓవర్లలో మొత్తం ముప్పై ఒక పరుగులు పిండుకొని అరుదైన రికార్డు క్రియేట్ చేశాడు. ఇక అప్పటి నుండి మన టీమిండియాలో ఒక రెగ్యులర్ ప్లేయర్గా మారిన అయ్యర్ మన టీంలో నంబర్ ఫోర్ బ్యాటింగ్ సమస్యను తొలగించాడు. అయితే అంతా బాగానే ఉంది అనుకున్న టైంలో ఇంగ్లాండ్తో జరిగే వన్డే సిరీస్లో అతని భుజానికి గాయమైంది. దీంతో ఐపీఎల్లో తన కెప్టెన్సీ కోల్పోయిన అయ్యర్ అప్పటి టీ ట్వంటీ వరల్డ్ కప్ టీంలో తన స్థానాన్ని దక్కించుకోలేకపోయాడు. అయితే గాయం నుండి కోలుకొని తర్వాత టీంలోకి వచ్చిన అయ్యర్ రెండు వేల ఇరవై ఒకటిలో న్యూజిలాండ్పై తన టెస్ట్ డెబ్యూ చేశాడు. అంతేకాకుండా తన డెబ్యూ మ్యాచ్లో ఒక సెంచరీతో పాటు హాఫ్ సెంచరీ సాధించిన అతను ఎన్నో రికార్డులను క్రియేట్ చేశాడు. అయితే ఇప్పుడు ఇంత మంచి ఫామ్లో ఉన్న అయ్యర్ని ఇండియా త్వరలో ఇంగ్లాండ్తో ఆడబోయే టెస్టులకు సెలెక్ట్ చేయలేదు. దాంతో ఈ విషయంగా అయ్యర్ ఫ్యాన్స్ హట్ అయి గంభీర్ని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. గంభీర్ని ఎందుకు ట్రోల్ చేస్తున్నారంటే కోల్కతా టీంలో అయ్యర్ ఉన్నప్పుడు గంభీర్కి అయ్యర్కి మధ్య గొడవ జరిగిందని, అందుకే తమ టీంకి కప్ తెచ్చిపెట్టినా కూడా గంభీర్ అతన్ని కావాలనే టీం నుండి బయటకు పంపించేశాడని, ఇప్పుడు కూడా అతనే బీసీసీఐతో కలిసి అయ్యర్కి ఛాన్సులు రాకుండా చేస్తున్నాడని అంటున్నారు. ఇక shreyas iyer పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే అతనికి క్రికెట్తో పాటు యాక్టింగ్ అంటే కూడా చాలా ఇష్టం. అది ఎంతలా అంటే అతను కాలేజ్ డేస్లో చదువుకుంటున్నప్పుడు తన రియల్ లైఫ్ను ఒక షార్ట్ ఫిలింగా చిత్రీకరించి దానికి ఫాదర్స్ డ్రీమ్ అనే టైటిల్ని కూడా పెట్టాడు. ఇక ఎప్పుడు ఉల్లాసంగా కనిపించే అయ్యర్ తన ఫ్రెండ్స్ మీదే కాకుండా తోటి క్రికెటర్స్ మీద కూడా ఫ్రాంక్స్ చేస్తాడు. అలాగే మైకేల్ జాక్సన్ సాంగ్స్ ఎక్కువగా వినే అతనికి కుక్కలను పెంచడం అంటే కూడా చాలా ఇష్టం. తాను ఇంట్లో ఉన్నంతసేపు ఎక్కువగా డాగ్స్తోనే స్పెండ్ చేస్తాడు. ఇక అయ్యర్ ఫేవరెట్ క్రికెటర్స్ సచిన్ టెండూల్కర్ మరియు ఏబీ డివిలియర్స్. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.